నాకు డబ్బులతో ఏం అవసరం? రుణము, శత్రుత్వం, హత్య చేసిన వారిని అవి విడిచిపెట్టవు. వారి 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 అవసరాలు జనం దేవతలకు మొక్కుకుంటారు. ఇతడు మొదట పేదవాడు. మొట్టమొదటి జీతం డబ్బును పదిహేను రూపాయలు దేవునికి అర్పిస్తానని మొక్కుని తర్వాత మర్చిపోయాడు. తర్వాత ఆ పదిహేను ముప్పై అయ్యాయి. ముప్పై నుండి అరవై, అరవై నుంచి నూరు, అలా రెండింతలు నాలుగింతలుగా జీతం పెరిగింది. అతని జీతం అలా పెరిగి ఏడు వందల రూపాయలైంది. తన కర్మవశాత్తు ఇక్కడికి వచ్చాడు. నేను నా పదిహేను రూపాయలను ఇలా దక్షిణ భిక్షతో అడిగాను. ఇక రెండో విషయం విను. ఒకసారి సముద్ర తీరంలో విహరిస్తూ ఉండగా ఒక పెద్ద భవనం కనిపించింది. అక్కడ వరండాలో కూర్చున్న ఆ భవనం యజమాని బ్రాహ్మణుడు, ధనవంతుడు. ప్రేమ పూర్వకంగా నన్ను లోపలికి ఆహ్వానించి అన్నపానీయాలు పుష్టిగా పెట్టాడు. అక్కడ ఒక అల్మరా వద్ద ప్రత్యేక స్థలాన్ని నేను శయనించడానికి ఇచ్చాను. నాకు నిద్ర వచ్చింది. నేను బాగా నిద్రించడం గమనించి అతడు రాతిని ఊడబెరికి గోడకు రంధ్రం చేసి నాకు తెలియకుండా నా జేబుని కత్తిరించి నన్ను పూర్తిగా దోచుకున్నాడు. ముప్పై వేల రూపాయలు పోయినవి. చాలా దుఃఖం కలిగింది. నాకు అన్నపానీయాలు రుచించలేదు. అలా పదిహేను రోజులు అక్కడే వరండాలో దీనవదనంతో కూర్చున్నాను.